ఇవాళ ఓటీటీలో రెండు హారర్ కామెడీ సినిమాలు విడుదలయ్యాయి. డెవిల్స్ డబుల్, నెక్స్ట్ లెవెల్ మరియు శుభం సినిమాలు తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు సినిమాల గురించి తెలుసుకుందాం. ఓటీటీలోకి ఇవాళ రెండు హారర్ కామెడీ సినిమాలు డిజిటల్ ప్రీమియర్కు వచ్చేశాయి. అవి రెండు కూడా తెలుగు భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. వాటిలో ఒకటి స్ట్రైట్ తెలుగు సినిమా కాగా మరొకటి తమిళ హారర్ కామెడీ చిత్రం. ఈ రెండు సినిమాలు నాలుగైదు భాషల్లో ఓటీటీ రిలీజ్ అయ్యాయి. తమిళంలో హారర్ కామెడీ జోనర్లో తెరకెక్కిన cinema Devil's Double, Next Level. Tamil comedy hero Santhanam, Geethika Tiwari, Yashika Anand, directors Gautham Vasudev Menon, Selvaraghavan ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమాకు ఎస్ ప్రేమ్ ఆనంద్ దర్శకత్వం వహించారు. 2025 మే 16న థియేటర్లలో విడుదలైన డెవిల్స్ డబుల్, నెక్స్ట్ లెవెల్ ఓటీటీలోకి ఇవాళ వచ్చేసింది. జీ5లో Devil's Double, Next Level OTT streaming అవుతోంది. అది కూడా తమిళంతోపాటు తెలుగు, మలయాళం, కన్నడ వంటి నాలుగు భాషల్లో DD next level OTT release అయింది. ఇదిలా ఉంటే డెవిల్స్ డబుల్, నెక్స్ట్ లెవెల్ కథ విషయానికొస్తే. సినిమా అంతా సినీ విమర్శకుడు కిస్సా చుట్టూ తిరుగుతుంది. అతను అసాధారణ దర్శకుడు హిచ్కాక్ ఇరుదయరాజ్ ప్రైవేట్ స్క్రీనింగ్లోకి వెళ్తాడు. ఆ స్క్రీనింగ్ చిత్రంలోనే కిస్సా ఇరుక్కుపోతాడు. దాంతో బయటకు వచ్చేందుకు ప్రయత్నించడమే డీడీ నెక్స్ట్ లెవెల్ మూవీ. అయితే, ఇదంతా కామెడీ, హారర్ అంశాలతో అద్యంతం వినోద భరితంగా సాగుతుంది. కిస్సా తనకు దొరికిన ఆధారాలను డీకోడ్ చేస్తూ బయటకు ఎలా వచ్చారన్నదే ఆసక్తికరంగా సాగుతుంది. ఇక ఇవాళే ఓటీటీలోకి వచ్చిన మరో హారర్ కామెడీ చిత్రం శుభం. స్టార్ హీరోయిన్ సమంత రూత్ ప్రభు నిర్మాతగా మారి నిర్మించిన శుభం సినిమాకు థియేటర్లలో మంచి రెస్పాన్స్ వచ్చింది. తెలుగులో హారర్ కామెడీ నేపథ్యంలో సాగే శుభం మూవీకి ప్రవీణ్ కండ్రేగులు దర్శకత్వం వహించారు. హర్షిత్ రెడ్డి, సమంత, శాలిని కొండెపూడి, శ్రియా కొంతం, వంశీధర్ గౌడ్, గవిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, చరణ్ పెర్రి ప్రధాన పాత్రల్లో నటించిన శుభం మే 9న థియేటర్లలో విడుదలై కామెడీ బాగుందనే టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించుకున్న శుభం ఓటీటీలోకి నేడు వచ్చేసింది. జియో హాట్స్టార్లో ఇవాల్టీ నుంచి శుభం ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు, మలయాళం, కన్నడ, తమిళం, హిందీ వంటి ఐదు భాషల్లో శుభం ఓటీటీ రిలీజ్ అయింది. సీరియళ్లలో పిచ్చిదే దెయ్యాలైన భార్యలను భర్తలు ఎలా కాపాడుకున్నారన్నదే శుభం కథ. ఇక ఈ హారర్ కామెడీ జోనర్లో ఈ రెండు ఓటీటీ సినిమాలు వీకెండ్లో చూసేందుకు బెస్ట్. చివరగా, ఈ రెండు సినిమాలు హారర్ మరియు కామెడీ ప్రేమికులకు అద్భుతమైన వినోదాన్ని అందిస్తాయి. మీ వీకెండ్ను సంతోషంగా గడపడానికి ఇది మంచి అవకాశం.